హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే దొండపాదు గురించి అయితే చెప్పుకోబోతున్నాం. చూసారు కదా, నా వెనకాతల దొండపాదు నేను మొత్తం ప్రూనింగ్ చేసిన తర్వాత మళ్ళీ చిగురొచ్చింది. కానీ మంచు కారణంగా మొత్తం అసలు ఆ తెగులు పట్టేసిందండి. చిగురు వచ్చిన తర్వాత తెగులు అయితే వచ్చేసింది. ఇంకా మంచుకైతే చాలా డ్యామేజ్ అయిపోయింది దొండపాదు అంతా కూడా. ఈ మధ్యనైతే dondakayalu కూడా సరిగ్గా రాలేదు. కానీ మళ్ళీ కొన్ని dondakayalu అయితే వచ్చాయి. ఆ ఆనందంతో నేను హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. అలాగే దొన్ మంచుకి కారణంగా ఎక్కువగా తెగులు పట్టేయడం వలన మనకి క్రాప్ అయితే తగ్గిపోయింది పూర్తిగా. తగ్గిపోయినా సరే నేను ఏదో ఒకటి ఇస్తూనే ఉన్నాను, కానీ ఏమీ ఫలితం అయితే లేదు. ఎందుకంటే మనం ఏది ఇచ్చినా సరే మంచు పడుతూ ఉండడం వలన ఏమి ఇచ్చినా కూడా అది కంట్రోల్ అయితే అవ్వలేదండి. పూర్తిగా పాద అయితే ఫుల్గా డ్యామేజ్ అయిపోయింది. కానీ ఇక్కడ విషయం ఏంటంటే పూర్తిగా పాదు డ్యామేజ్ అయిపోయినా సరే ఆకుల మీద చిన్న చిన్న చుక్కలు వచ్చేసాయండి, బూడిద తెగుల్లాగా. కానీ dondakayalu మాత్రం వచ్చినవి మాత్రం చక్కగా ఉన్నాయండి, ఫ్రెష్గా. ఆ వచ్చినవి మాత్రం హెల్తీగా వచ్చాయి. కొన్ని వచ్చినా సరే హెల్తీగా వచ్చాయి, అదే సంతోషం అనమాట. ఇప్పుడు ఈ dondakayalu అయితే ఉన్న కాడికి నేను హార్వెస్ట్ అయితే చేసేస్తున్నాను. చేశాక నేను ఒక ఈ బ్రహ్మాస్త్రాన్ని అయితే ఉపయోగిస్తానండి. ఈ తెగులు పోవడానికైతే నేను ఉపయోగిస్తాను. ఇంతకుముందు ఒకటి రెండు సార్లు అయితే చేశాను. కాకపోతే అది ఎక్కువగా మంచు పడడం వల్ల ఫలితం లేదు. ఈసారి కొంచెం మంచు తగ్గుతూ ఉంది కాబట్టి నేను ఇది ట్రై చేస్తాను మళ్ళీని. ఏమైనా ఫలితం ఉంది అంటే పర్వాలేదు, లేదంటే మొత్తం మళ్ళీ కట్ చేసి పడేస్తాను. చిగురు వస్తుంది అదే ఫస్ట్ నుంచి. చూసారు కదా, ఆకులన్నీ కూడా తెల్లగా చుక్క వచ్చేసి ఎలా మొత్తం కూడా తెగులు వచ్చేసిందో, దొండపాదు తెగులు వచ్చేస్తే ఇలా అయిపోద్దండి. దీన్ని బూడిద తెగులు అంటారు. చూసారా, చాలా చుక్క చుక్కలు వచ్చేసి తెల్లగా ఆకు నిండా చుక్క చుక్కలు వచ్చేసి ఎలా అయిపోయిందో. ఇలా అయిపోవడం వల్ల మనకు అస్సలు క్రాప్ అయితే ఉండదు. ఏమాత్రం అది చిగురు మీదే కదా కాపు వస్తుంది. మనకి ఇలా అయిపోవడం వల్ల పాదంతా కూడా మొండి బారిపోయినట్టు అయిపోద్ది. కానీ నేను అప్పుడప్పుడు ఏదో ఒకటి జల్లుతూ ఉండడం వల్ల కొంత అయినా కాయలైతే మనకు వచ్చాయండి. చిగురు వచ్చి చిగురు మీద కాయలైతే వచ్చాయి. ఇప్పుడు ఆ కాయలన్నీ కూడా మంచిగా ఉన్నాయి, హెల్తీగా ఉన్నాయి. నేనైతే ఇప్పుడు వాటిని హార్వెస్ట్ అయితే చేస్తాను. చేసిన తర్వాత మీకు అది నేను ఒక బ్రహ్మాస్త్రం ఉపయోగిస్తాను అన్నాను కదా, ఇదేనండి. ఇదైతే నేను చక్కగా ఇచ్చేస్తాను అనమాట. చూసారా, బూడిద. ఇదైతే ఇంతకీ ఏంటి అంటే బూడిద. నేను భోగిమంటలో పిల్లలు భోగిమంట వేశారు కదా, ఆ బూడిదైతే నేను దాచుకొని ఇలా మొక్కల కోసం అయితే నేను దాచానండి. చక్కగా మనకి మంచు పదును ఉంటుంది కదా తెల్లవారుజామున, మనకు ఆ పదును మీద జల్లిస్తే చక్కగా ఆ ఆకులకి పట్టుకొని ఉండి ఆ తెగులు తగ్గే అవకాశం అయితే ఉంటుంది. పూర్తిగా డ్యామేజ్ అయిపోయిన ఆకులైతే మరేం చేయలేము, అవి పండిపోయి పడిపోతాయి. కానీ కొత్త ఆకులు ఉంటాయి కదా, అవి మాత్రము ఏమీ అవ్వండి.
తెగులు నుంచి అయితే బయటపడే అవకాశం అయితే ఉంటుంది. చూద్దాం ఈసారి ఏమైనా పర్వాలేదు అంటే పర్వాలేదు, లేదు అంటే అప్పుడు మళ్ళీ చక్కగా కట్ చేసేస్తే మళ్ళీ కొత్త చిగురు వచ్చి మనకి మంచిగా ఉంటుంది పాదైతే. చూసారా, ఇవి అయితే కొన్ని నాకు కింద దొరికినవన్నీ కూడా కోసేసాను dondakayalu. ఇంకా పైన అయితే చాలా ఉన్నాయండి, అందలేదు. మనము కొంచెం స్టూల్ వేసుకొని గోడ వెక్కి కూడా కొయ్యవలసి వస్తుంది. నేను అవన్నీ కూడా కోసాక మీకు మళ్ళీ నేను చూపిస్తాను. చూసారా, దొండపాదులకైతే తక్కువగానే వస్తూ ఉంటాయి తెగుళ్ళు. కానీ ఈ మంచు కాలం అంతా కూడా తెగుళ్ళు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అందువలన మనం అప్పుడప్పుడు పొయ్యి బూడిద ఇస్తూ ఉంటే చాలా బాగా పనిచేస్తూ ఉంటాయి. లేదు ఇంకా పూర్తిగా పాదంతా డ్యామేజ్ అయిపోయిందంటే ప్రూనింగ్ చేసేయండి, మళ్ళీ మంచిగా మనము dondakayalu అయితే కోసుకోవచ్చు. చూసారా, ఫైనల్గా ఇన్ని dondakayalu అయితే వచ్చాయి. చక్కగా నాకు కేజీ ఉంటాయి. చాలా ఆనందం వేసింది. చాలా రోజుల తర్వాత మళ్ళీ dondakayalu అయితే హార్వెస్ట్ చేశాను. ఓకేనండి, ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.